హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటి అంటే మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఈరోజు ఏంటి అని అంటే మనకు చాలా చాలామందికి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా అయిపోయి ఉన్నాయండి. దానికి ఏజ్తో పని లేకుండా అందరికీ చాలామందికి అయితే మోకాళ్ళ నొప్పులు తొందరగా వచ్చేస్తున్నాయండి ఇప్పుడు. అందుకని చెప్పేసి నేను ఒక మంచి రెమెడీ అని అనుకోవచ్చు చెప్తానండి. నేనైతే యూజ్ చేస్తున్నాను, పక్కా నాకైతే చాలా రిజల్ట్ అయితే కనిపించింది. అందుకని మీకు కూడా నేను చెప్దామని అనుకున్నానండి. అందుకని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే ఏమైతే యూజ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను, చూడండి. ఇవి ఏంటి అంటే మహాబీర విత్తనాలు అంటారండి వీటికి, మహాబీర విత్తనాలు. ఇవి ఎలా ఉంటాయంటే మన సబ్జా సీడ్స్ ఉన్నట్టే ఉంటాయండి సీడ్స్. అయితే అవి నానబెట్టినా కానీ అలాగే వస్తాయండి. సబ్జా సీడ్స్ అయితే ఎలా అయితే మనకు నానబెట్టంగానే తెల్లగా వస్తాయి, ఇవి కూడా అలాగే వస్తాయండి. అయితే ఇవి మాత్రం కొంచెం జిగురుగా ఉంటాయండి. ఇవి నానబెట్టాక ఇవి కొంచెం జిగురుగా ఉంటాయి. అయితే ఇవి నైట్ టైము నానబెట్టుకోవాలండి. ఒక స్పూన్ అయితే నానబెట్టేసి మనము, ఇది కాస్ట్ కూడా ఏం పెద్దగా లేవండి, నానబెట్టేసి ఉదయాన్నే మనం తాగేసేయాలండి. తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనం టీ కానీ కాఫీ కానీ ఏవైనా తాగొచ్చు. అప్పుడు ఇవైతే చాలా చాలా మంచిగా పనిచేసాయండి నాకు. నేనైతే యూజ్ చేస్తున్నాను. ఎలాగంటే ఇప్పుడు నాకు 60 ఇయర్స్ 16 ఇయర్స్ వచ్చినా కానీ, 60 ఇయర్స్ వచ్చినా కానీ నాకు ఇప్పుడు ఏంటి అంటే అంత మంచిగా ఉన్నాయండి మోకాళ్ళు. 20 ఇయర్స్లో అయితే మనము ఎలా అయితే మనం పని చేసుకుంటామో ఇంట్లో అలా అలా ఉన్నాయండి నా మోకాళ్ళు ఇప్పుడు. దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ కూడా ఉండాలి మనకు, మన పట్ల. తర్వాత మనం చేసుకునే అన్నీ కూడా మనము చేసుకోవాలండి. లేకుంటే భగవంతుడు తలవకుంటే మనకు ఏది కాదు. కానీ భగవంతుడి దయ ఉండాలా మన దగ్గర, మన ఇది కూడా ఉండాలండి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇవి చూపిద్దామనేసి మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, ఇవి నానబెట్టి కూడా చూపిస్తానండి మీకు నేను ఇప్పుడు. చూడండి, ఈ నానబెట్టుకొని చూసాను నేను. ఉదయం తాగానండి. తాగి మళ్ళీ ఇప్పుడు మీకోసం అవి నానబెట్టి నేను ఒక ప్లేట్లో వేసి చూపిస్తాను చూడండి ఎలా ఉంటాయో ఇవి సీడ్స్. నానినాక ఇలా ఉంటాయండి. చూస్తున్నారు కదా, మన ఈ బార్లీ టైపు అలా ఉంటాయండి ఇవి. చూసేదానికి మాత్రం సబ్జా సీడ్స్ లాగానే ఉంటాయి. ఇవి అయితే మోకాళ్ళ నొప్పులకైతే చాలా మంచిగా పనిచేస్తున్నాయండి. నాకైతేను పర్వాలేదు దేవుడి దయ వల్ల. మీరు కూడా ఇవి ట్రై చేయండి, మంచిగా ఉంది. ఇవి వీటి పేరైతే మహాబీర విత్తనాలు, మహాబీర విత్తనాలు అంటారు. మనం ఆన్లైన్లో తెప్పించుకోవచ్చండి ఇవి. షాప్లో ఎక్కడ ఉంటాయో నాకు తెలియదు, నేను మాత్రం ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. మీరు కూడా ఇవి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా పనిచేస్తున్నాయండి ఇవి. ఓకేనండి, thank you అండి.